ఏమండోయ్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు పశువుల్ని పండగ రోజే చూసుకుని మిగతా రోజుల్లో మర్చిపోతే ఎలాగండి? మనకు పాలు ఇచ్చే తల్లితో సమానం ఇవి. కాబట్టి ఏంటంటే పండగ అయిపోయింది కదా అని ఊరుకుంటే ఎలాగండి? ఇప్పుడు దోమల కాలం ఎంటర్ అయిపోయింది. మరి మనం దర్జాగా ఇంట్లో దుప్పటి కప్పుకుని పడుకుంటేనే చితకుట్టేస్తున్నాయి. మరి అలాంటిది నోరులేని జీవులు వాటి పరిస్థితి ఎలా ఉంటుందండి? లాస్ట్ ఇయర్ దోమల కాలం అయిపోయాక తీసి అటుక మీద వేసిన దోమల తెర తీసి మళ్ళీ ఈరోజు వీటికి దోమల తెర పాతి పని పట్టుకున్నాను దొడ్డి దగ్గర. ఈ దోమల తెర అంతా పాతి మొత్తం అన్నీ కడితీలోకి మనకి సాయంత్రం ఐదు గంటలకు పొద్దు గట్ల మొదలెట్టింది, చీకటి పడిపోయిందండి. అంత పని అయింది. అయితే మనం ఒకరోజు కష్టపడ్డా ఆ ఇలవ మరి వాటికి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతాం కదా. ఈ రకంగా మొత్తం దోమల తెర అయితే ఒక రూపు తీసుకొచ్చాను. మనం నోరులేని జీవులకి సేవ చేస్తున్నాం అంటే కంపల్సరీ వాటి రుణం కొంతన్నా తీర్చుకున్న వాళ్ళు అవుతాం. ఎందుకంటే మనకి కన్న తల్లితో సమానంగా మనకు పాలు ఇచ్చి మనల్ని పోషిస్తున్నాయి కదా, మరి వాటిని కూడా చూసుకోవాలి కదండి, ఆ బాధ్యత మనకు ఉంది కదా. అందుకని ఏంటంటే నోరులేని జీవుల్ని దోమల కాలం కొంచెం జాగ్రత్తగా చూసుకుంటారండి. ఏం కాదు నా సలహా. నేను మీ తెలుగింటి అబ్బాయి, గోదావరి జిల్లా. ఉంటానండి. అన్నట్టు చెప్పడం మర్చిపోను, వీడియోని లైక్ చేసి కామెంట్ చేయండి, మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి.